మేడారం జాతరలో సునీల్ కనుగోలుకి వీఐపీ ట్రీట్మెంట్.
ఈ సునీల్ కనుగోలు ఎవరో మీకు తెలుసా? ఫస్ట్ యాదకుందా? ఒకసారి యాద్ చేయండి.
తెలుసు తెలుసు
ఆ సునీల్ కనుగోలు ఆయన ఎవరు?
కాంగ్రెస్ వ్యూహకర్త ఈరోజు ఈరోజు అధికారులు అబద్ధాలనే ఒక మహామాయలో ఈరోజు అధికారం చే చేజిక్కించుకోవడంలో కీలక పాత్రధారి.
కీలక అంటే ఆయన చెప్పేది ఏమంటారు, ఇట్లా చేయాలి మీరు, ఇట్లా ఈ పిఆర్ స్టంట్ చేస్తే పబ్లిక్ ఈజీగా రీచ్ అవుతాం, ఇట్లా చేస్తే మనం గెలుస్తామని చెప్పేసి ఆయన చేసిన కనుగోలు సునీల్ కనుగోలు. ఆయన మీడియా సోషల్ మీడియా సంబంధించి అంతా చూసుకొని వ్యూహకర్తగా మాట్లాడి అడ్డమైన ప్రచారాలు, అబద్ధాలు ఇది ఏంటి ఇస్తే మన పబ్లిక్ నమ్ముతారు, పబ్లిక్ అంతా అట్లాంటి వాళ్ళు కాబట్టి నమ్ముతారు, ఇవ్వండి అని చెప్పేసి ఈయన వ్యూహకర్త.
అదే వ్యూహకర్త ఆయన. తర్వాత చూద్దాం.
ఎవరికి? కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్త సునీల్ కనుగోలుకు మేడారం జాతరలో వీఐపీ ట్రీట్మెంట్.
విఐపి కోట్ల మంది భక్తులు దర్శించుకునే చోట్లో ఒక పక్కన ఇక్కట్లు,
ఒక అంటే సీఎం రేవంత్ రెడ్డికి ఏ స్థాయిలో ఇచ్చారు, ఈయనకు ఆ స్థాయిలో ఇచ్చారు వీఐపీ ట్రీట్మెంట్.
ఆయన పక్కనే నడుచుకుని
ఆయన పక్కనే ఉంటాడు, అంటే పక్క తీసుకుపోయిన ట్రీట్మెంట్ లోపల అట్నే చేసారు. అదే అక్కడ ఉన్న సామాన్య జనం కాదు కదా, వేరే వీఐపీలు కూడా ఎవరు పట్టించుకోలే, అక్కడ పోలీసులు కూడా దగ్గర కూడా రానిలే, కొట్టిరు.
వాళ్ళు ఆయన అయితే మరీ ఘోరంగా అవమానించి, ఆ వీడియో ఉందో మరి లేదో,
అది ఒకసారి పిలిచి మన వాళ్ళని ఆ వీడియో చూద్దాం ఒకసారి. సామాన్య భక్తులకు ఇక్కట్లు, పోలీస్ కుటుంబాలకు తప్పని పాట్లు, కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర అసంతృప్తి. మేడారం జాతర అంటేనే రెండేళ్ళకోసారి జరిగే జాతర, ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా గొప్ప పేరున్న జాతర.
కోట్ల మంది వస్తారు దానికి,
కోట్ల మంది, కోట్లాది మంది, ఈల లెక్క ప్రకారం కోటి నలభై లక్షల మంది వరకు భక్తులు దర్శించుకుంటారు.
ముప్పై నలభై లక్షలు వచ్చారు. ఇప్పటికీ నడుస్తుంది, రద్దీగానే ఉందంట వార్త.
అంతమంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అలాంటి జాతరలో అన్నీ ఈసారి అసంతృప్తి ఏర్పాట్లే, భక్తులంతా అసంతృప్తిగానే ఉన్నారు. అది
అది ఎస్ఐది వీడియో ఉందా?
అసంతృప్తిగానే ఉన్నారు. ఎవరు కూడా భక్తులు అమ్మవారిని దర్శించుకున్న సంతోషం తప్ప ఆ ఏర్పాటుపై ఎవరు కూడా అంత హ్యాపీగా అయితే లేరు.
ఆమె మాట్లాడింది కదా, లేడీ మాట్లాడింది ఉన్నట్టుంది.
ఏకంగా లాఠీ చార్జ్, లక్ భక్తులపై లాఠీ చార్జ్ చేసారు.
ఎస్ఐ పైన దాడి చేసింది కదా ఎస్పీ, చెంపదెబ్బ కొట్టింది.
అది చూపించు ఒకసారి. భక్తులపై లాఠీ చార్జ్ చేసిన ఘటన జరిగినాయి. కానీ వాళ్ళ పార్టీకి, వాళ్ళ పార్టీ వ్యూహకర్తలకు మాత్రం వీఐపీ ట్రీట్మెంట్ ఇచ్చి మంచిగా దర్శనం చేసి పంపించారు. అట్లుంటుంది అన్నమాట ఇది. ఎవరైనా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళ పరిస్థితి వాళ్ళకి అవసరం లేదు.
ఇగో ఈయన ఎస్పీ అధికారి, జిల్లా ఎస్పీ, ఈయన దాడి చేస్తాడు ఆయన మీద.
ఎవరిపైన
ఏ ఎస్ఐ ఒక అంటే ఏది
సునీల్ కనుగోలుకు వీఐపీ ఎంట్రీ, ఎస్ఐ కుటుంబానికి నో ఎంట్రీ.
నో ఎంట్రీ,
అది అడిగినందుకే ఎస్ఐని ఎస్ఐని భార్య పిల్లల ముందే చెంప మీద కొట్టిండు.
ఎంత అవమానకరంగా ఉంటుంది అది.
ఎవరు కొట్టిర్రు? ఎస్పీ తోటి ఎంప్లాయ్. సరే నీ కింద పోస్ట్ కింద కొంచెం తక్కువ అవ్వచ్చు, కానీ ఒక ఎస్ఐని ఎస్పీ కొట్టిండు చెంప మీద. ఏ గారికి వీఐపీ ట్రీట్మెంట్ ఉంటుంది, మీకెందుకు?
వేల మంది చూస్తున్న ఆ పరిస్థితి.
కోట్లాది మంది భక్తుల ముందు నువ్వు అట్లా ఎట్లా చేసుకుంటారు సార్? అట్లా మీ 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 పైన కూడా ఇంకో అధికారం ఉంటాడు కదా, మిమ్మల్ని కొడితే మీకు ఎంత బాధ అనిపిస్తుంది?
డీజీపీ గారు కొడితే మరి సహిస్తారు ఆయన?
ఇప్పుడు మీరు ఎస్పీ గారు, ఎస్పీ జిల్లా స్థాయిలో ఉన్నారు, మీ పైన డీజీపీ ఉంటాడు, మిమ్మల్ని దెబ్బ కొడితే, అంతమందిలో దెబ్బ కొడితే మీ ముఖం ఎడబెట్టుకుంటారు? అంత అవమానం కొట్టాల్సిన అవసరం ఏముంది? మీ డిపార్ట్మెంట్ ఆయనని అందరి ముందు, ఎవరి ముందు ఇంత ఇంత ఎందుకు అది?
పిల్లలు భార్య అందరూ ఉండగా
ముఖాల మీద అయ్యో ఎందు ఎందుకంత ఎందుకంత?
పనిష్మెంట్ కింద కూర్చోబెట్టి పనిష్మెంట్ ఇచ్చారు ఎస్పీ గారు. ఆలోచించండి ఒకసారి.
మీ వాళ్ళకి చేసే చేసుకోండి, వాళ్ళకి చేసే రాచరికాలు రాచక మర్యాదలు చేసుకోండి, అడిగితే కొడతారా పోలీస్ ఆయనని? అది మీ డిపార్ట్మెంట్ ఆయనని, ఎస్ఐని.
ఎస్పీ గారు గౌస్ ఆలం గారు, ఆదిలాబాద్ ఎస్పీ గౌస్ ఆలం గారు.
ఎస్ఐ గారు ఫ్యామిలీ పాపం ఎంత బాధ, ఇంకోసారి రానే రానంటుంది ఆ మేడం జాతర కంటే.
పాపం ఆమె చూడండి ఎలా చెప్తుందో. ఆ మైక్ అడబెట్టు ఒకసారి. ఆమె అమ్మ ఆమె మాట వినండి ఒకసారి, ఎంత నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వమే కాదు ప్రభుత్వమే కాదు ప్రభుత్వంలో పనితీరు పని పనిచేసే అధికారులు కూడా ఇట్లా దాడులు చేసే ప్రయత్నం.
మా ఆయన ఒక బీట్ ఆఫీసర్.
వాళ్ళ ఏ ప్రభుత్వం ఒకటే ఏదన్నా ప్రశ్నిస్తే అటాక్, దాడులు చేయండి అని చెప్పేసి చెప్పిర్రు. ఒకటి ఇప్పుడు ఇక్కడ మనం ప్రశ్నిస్తే శంకర్ పైన దాడులు జరిగినాయి, అక్కడ గదేం సార్ ప్రశ్నించిన ఎస్ఐ పైన కూడా దాడి జరిగింది. ప్రభుత్వానికి దాడులు చేయడమే తప్ప ఇంకోటి రాదు.
ప్రభుత్వ అధినేతలు అలాగే ఉన్నారు, అధికారులు అలాగే ఉన్నారు.
ప్రభుత్వమే చెప్పింది కదా, ప్రశ్నిస్తే దాడి అంతే.
దాడి.
ఇక్కడ మీడియా వాళ్ళ జర్నలిస్టులు ప్రశ్నించారు, శంకర్ మీద దాడి జరిగింది. అక్కడ అధికారి ప్రశ్నించుడు, అక్కడ దాడి జరిగింది, అంతే. వాళ్ళు కలిసింది ఒకటే, దాడి చేయడం కూడా తెలుసు.
పొద్దున్నుండి సాయంత్రం దాకా కూడా ఆ, ఇక్కడ మేడారంలో డ్యూటీ చేస్తున్నాడు ఎం- ఎండలో. ఆ, నేను నాకు హెల్త్ బాగాలేదు, నన్ను ఒక్కదాన్నే విఐపి దాంట్లో ఆ, తీసుకువెళ్ళమని ఆ, అంటే తీసుకువెళ్ళిండు. అసలు అక్కడ ఎవ్వరు రానివ్వలేదు లోపలికి. బాగా అక్కడ ఉన్న కానిస్టేబుల్ ని బాగా రిక్వెస్ట్ చేసి హెల్త్ బాగాలేదని రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళిండు. ఆ, ఆయన పంపించిండు మమ్మల్ని. కొద్దిగా లోపలికి వెళ్ళగానే అక్కడ ఒక ఐపీఎస్ వచ్చి మా హస్బెండ్ the గల్ల పట్టుకొని ఒక దొంగని, ఒక నేరస్తుని, ఒక ఆమ్, ఏదైనా మర్డర్ చేస్తే ఆ ఒక మనిషిని మనం ఎట్లా లాక్కపోతారో అంత దారుణంగా లాక్కొని పోయి మా సార్ది పాస్ తీసుకొని ఆయన గల్ల పట్టుకొని లాక్కొని పోయి కూర్చోబెట్టుకున్నాడు. అక్కడ నేను బతిలాడి సార్ ప్లీజ్ సార్ గాని ఒక బెగ్గర్ లాగా అడుక్కున్నాను. ఆ, ఆయన కాళ్ళు కూడా పట్టుకున్నాను, ప్లీజ్ సార్ మమ్మల్ని వదిలేయండి సార్ అని. అయినా కూడా అసలు మమ్మల్ని వదిలేయలేదు, బాగా నీచంగా మాట్లాడిండు. తను కాలు మీద కాలేసుకొని ఆయనకు ఒక హోదా ఉందని అధికారంతో బాగా ఆ, అసలు మమ్మల్ని నన్ను ఒక మనిషిలాగా, నేను ఒక ఆడ మహి నేను ఒక ఆడ మనిషిని, నేను అసలు ఆ, వాళ్ళ అమ్మ ఆ, వాళ్ళ ఒక చెల్లగానో నేను అట్లా అనుకోని కూడా అసలు ఉమ్, దారుణంగా నన్ను నేను కాలు పట్టుకున్నా కూడా కనికరించకుండా ఆయన మాట్లాడిండు. నాకు చాలా బాధ అనిపించింది. మా హస్బెండ్ లాంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడ పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఆ, కష్టపడి వాళ్ళు ఒర్రుకుంటా మామూలు జనాలతోటి అరుసుకుంటా డ్యూటీలు చేస్తారు. అట్లీస్ట్ వాళ్ళ ఒక్క వైఫ్ కి నేను పది మందిని తీసుకొని రాలేదు మా హస్బెండ్ ఎవరిని, మే- నేను ఒక్కదాన్ని, అది కూడా నాకు హెల్త్ సరిగ్గా బాగాలేదు, తీసుకెళ్తా అని తీసుకెళ్తే అంత దారుణంగా చేసిండ్రు మమ్మల్ని. ఇంకా లైఫ్ లో అసలు మేడారం మొహం అనేది చూడకుండా చేసిండ్రు. నాకు చాలా బాధ అనిపించింది. గౌసలేం అనే ఆఫీసర్ అక్కడ మేము అసలు ఒక వెహికల్ కానీ ఎలాంటి తీసుకోపోలేదు, ఓన్లీ నడుచుకుంటా వాళ్ళని బతిమలాడుకుని వెళ్ళినాము. ఎస్ఐలు గాని సిఐలు గాని వాళ్ళకి సెక్యూరిటీలతోటి కార్లతోటి వాళ్ళు నాలుగైదు కార్లు వేసుకొని వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీలతోటి దిగినా కూడా వాళ్ళకి వీళ్ళందరూ ఆ, సేవలు చేసుకుంటూ ఉన్నారు. అట్లీస్ట్ మేము వాళ్ళని బతిలాడి కానిస్టేబుల్ ని మేము ఇద్దరం వెళ్ళినా కూడా మమ్మల్ని దారుణంగా మా హస్బెండ్ ని చేయి చేసుకున్నాడు. ఇది చాలా బాధ, నాకైతే చాలా బాధ అనిపించింది.
విన్నరుగా అమ్మ మాట. ఇప్పుడు ఎవరెవరినో తీసుకుపోయి ఆ అనుచర బలగాన్ని మొత్తం బలగం బలగాన్ని తీసుకుపోయి మీరు విఐపి దర్శనం చేస్తారు. ఆయన పొద్దునకెళ్ళి రాత్రి దాకా ఆ ఎండలో నిలబడి నీళ్లు దాకా కడుపుకు అన్నం తినక చెమట గార్చుకుంటూ జనాలకి వచ్చిన భక్తులకు అవసర అసౌకర్యం కలగకుండా ప్రతిదీ దగ్గరుండి మంచిగా చూసుకుంటున్న వ్యక్తి. ఆయన కుటుంబం నుంచి అలా భార్య ఒక్కది ఆమె దర్శనం చేసుకుని ఇంటికి పోతే అనారోగ్యం కారణంగా అడిగింది, అది కూడా అనారోగ్యం బాగాలేక అడిగింది.
అదే అనారోగ్య కారణంగా అడిగిందంట.
అడిగిన ఆడబిడ్డ ఒక్కదాన్ని దర్శనం చేసుకుంటే మీ సొమ్మేం పోయింది? మీ కిరీటాలు పడిపోతున్నాయా? అంటే సామాన్య భక్తులు వీఐపీలు వెళ్ళిపోవద్దా? అంటే వీఐపీ అంటే కిరీటాలు పెట్టుకొచ్చుకున్న వాళ్ళు వీఐపీలా? ఆ నెంబర్ తిరిగేటోళ్ళు వీఐపీలా? అలా భర్తకు ఒక్క సాయం చిన్న సాయం చేస్తే ఆమె ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఉంటే ఆయన నిమ్మలంగా ఆయన డ్యూటీ చేసుకుంటాడు. ఆమె అందులో పబ్ పబ్లిక్లో ఇరుక్కుని ఇబ్బంది పడుతుంటే అలా భర్త ఎలా డ్యూటీ చేయగలుగుతాడు? మీ ఈ సునీల్ కనుగోలుగా వీఐపీ ఆయన ఎవరు? ఆయన ఉద్యోగం చేస్తే ఆయన ఒక ఎంప్లాయా? ఒక ఎంప్లాయ్ ఆయన ఏమన్నా అంతమందిలో ఈయనకు వీఐపీ ట్రీట్మెంటు, అక్కడ పనిచేసే ఒక పోలీసు ఉద్యోగి భార్యకి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలా భార్యకి అది కూడా పానం బాగాలేకపోతే చిన్న దర్శనం చేయించుకుని పోతా అంటే ఇంత కర్కశంగా వ్యవహరిస్తారా? కాళ్ళు పట్టుకున్న విడిచిపెట్టరా? అంత కనికరం లేదా? అంత కఠినంగా ఎందుకు ఉండాల్సిన అవసరం ఉంది మీకు? మీ ఎంప్లాయీ, మీ కింద పనిచేసే ఒక సహచరుడు, వాళ్ళ భార్య, మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అదే అదే మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అట్నే ఊరుకుంటారా? పంపించపోదురా? దర్శనం చేయించపోదురా? దగ్గరుండి రాచ మర్యాదతో తీసుకోకపోదురా? చిన్న ఉద్యోగం అంటే మీకు అంత చులకనా? ఎందుకండి ఇంత ఇలాంటి? అంటే డబ్బున్నోళ్ళు, వాళ్ళ వెనుక పలుకుబడి ఉన్నోళ్ళు అయితే మీకు ఒక రకమైన ట్రీట్మెంట్. వీళ్ళు మీ కింద పనిచేసే ఉద్యోగులు కాబట్టి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి చులకన భావ. ఇలాంటి పద్ధతులు మార్చుకోండి సార్ జరా. ఇలాంటి పద్ధతులు మార్చుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. రేపు మీ మీ మీరెట్లా చేసారు, మీ పైన ఎవరు ఉండరు, వాళ్ళు రేపు మిమ్మల్ని ఇట్లే చేస్తారు. దేవుడు ఏముకోడు, ఆ దేవత చల్లని దేవత ఖచ్చితంగా మీకు కూడా ఇలాంటిది ఏదో చూపిస్తుంది, బరాబర్ చూపిస్తుంది, మీకు ఆయన అర్థమవుతుంది. అర్థమైందా? ఆమె ఈరోజు ఏమంటుంది, నేను మళ్ళీ ఇంకోసారి లైఫ్లో రావాలంటే నాకు ఒక రకమైన ఫీలింగ్ ఉందని చెప్పుకుంటుంది. గిట్నే చేసి జనాన్ని దూరం చేస్తురా. నెక్స్ట్ స్పీకర్ మొత్తం ప్రశ్నిస్తే దాడులు చేయడం, అడగొద్దు, ఏది అడగొద్దు, ఏది చేసుకోవద్దు.